10 రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురవడం వల్ల కోతకు వచ్చిన వరి నేల పడిపోవడం, వెంటనే మొలకలు రావడం వల్ల రైతులకు నష్టం వాటిల్లిందని కృషి విజ్ఞాన పరిశోధన ప్రధాన శాస్త్రవేత్త యు వినీత అన్నారు. నెల్లూరు జిల్లా కలువాయి మండలంలో వరుసగా కురుస్తున్న వర్షాల కారణంగా తడిచి నీటిలో మునిగిన వరి పొలాలను శనివారం నెల్లూరు ఆచార్య ఎన్జీరంగా కృషి విజ్ఞాన కేంద్ర శాస్త్రవేత్తలు పరిశీలించారు. ఈ సందర్భంగా వినీత మాట్లాడుతూ ఉప్పు ద్రావణం పిచికారీ చేయడం వల్ల కొంతమేర రైతులకు ఉపశమనం కలుగుతుందని, అయితే పూర్తిగా నీటిలో మునగడం వలన ఈ నష్టం వాటిల్లిందని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో వెంకటరెడ్డిపల్లి వీఆర్ఓ రామయ్య, అగ్రికల్చర్ ఏఈఓలు నాగేంద్ర, యశోదలు, రైతులు పాల్గొన్నారు.
నేను సమన్వయకర్తగా కృషి విజ్ఞాన కేంద్రము నెల్లూరులో పనిచేస్తున్నాను. ముఖ్యంగా మనకు ఒక వారం క్రితం నుంచి ఎక్కువ వర్షపాతం అనేది నమోదైంది. ఈ వర్షపాతానికి మనకు ఇక్కడ ఇవాళ మనం గమనించింది అనంతసాగరం మండలము, కలువాయి మండలంలో మేము పర్యటించాము. ఉదయం నుంచి ప్రతి దగ్గర కూడా మనకు కోతకు ఏదైతే వస్తుందో ఆ వరి మాత్రం మొత్తము నేల రాలిపోయింది దాదాపుగా. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకు రైతు సోదరులు ప్రస్తుతానికి అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉప్పు ద్రావణం చల్లుకొని పనలు ఎత్తి పెట్టుకొని చేయమంటున్నాం. కాకపోతే కొద్దిగా కష్టంతో కూడుకున్న పని అని వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. సెప్టెంబర్ 15 లోపల వాళ్ళు కోసుకునేటట్లుగా రకాన్ని ఎంచుకొని ముందుగా విత్తనం విత్తుకునేటట్లయితే ఇటువంటి పరిస్థితులు మనం నివారించుకోవచ్చు. మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ముందు సోయింగ్, అర్లీగా సోయింగ్ చేసుకొని సెప్టెంబర్ 15 కల్లా కోతకు సిద్ధపడేటట్లుగా ఉన్న రకాలను తీసుకొని ఆ రకాలను వేసుకోవాల్సిందిగా మనం.
వ్యవసాయ పరిశోధనా స్థానం నెల్లూరు నుంచి ఈ కలువాయిలో అంతా కూడా ఎక్కడెక్కడైతే రైతులు KNM 1638 variety వేశారో చాలా వరకు కూడా పడిపోయింది. ఇప్పుడు ఈ ఈ ఈ 10 రోజుల నుంచి కూడా కంటిన్యూస్గా వర్షాలు పడుతున్నాయి. ముఖ్యంగా ఈ రైతులకి మనం చెప్పేది ఏంటంటే ఎడగారు సీజన్ అనేది మనకి కట్ ఆఫ్ డేటే, అంటే ఏప్రిల్ 15 నుంచి మే 15 లోపల నార్లు పోసుకోవాలి. అంతేకాకుండా ఈ సీజన్లో ఎంతైనా సరే తక్కువ కాల పరిమితి కలిగినటువంటి రకాలైనటువంటి, అంటే ముఖ్యంగా నెల్లూరు మసూరి కానీ, నెల్లూరు ధాన్యరాశి కానీ, తర్వాత ఎన్ఎల్ఆర్ జింక్ రచ్చి రకం NLR 3238 కానీ, ఇలాంటి తక్కువ కాల పరిమితి ముఖ్యంగా శ్వేత అనే రకాన్ని కూడా మనం ఈ సీజన్లో బాగా వేసుకోవచ్చు, మంచి దిగుబడి వస్తుంది. అయితే ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో ఈశాన్య ఋతుపవనాల వలన ఎక్కువగా ప్రభావం ఎక్కువగా ఉంటుంది. రైతులందరూ కూడా ఎడగారు సీజన్లో ముఖ్యంగా ఏప్రిల్ 15 మే 15 మధ్యలో నార్లు పోసుకోవాలి, లేట్ అయితే చేయకూడదు. అంతేకాకుండా తక్కువ కాల పరిమితి అంటే 120 రోజులకు లోపల ఉండే రకాలనే వేసుకోవాలి. కానీ ఈ KNM 1638 అనే రకము 130 నుంచి 135 రోజుల మధ్యలో కోతకు వస్తుంది. కాబట్టి ఈ రకాన్ని ముఖ్యంగా ఎవరైతే లేటుగా వేస్తున్నారో ఇన్ టైంలో ఏప్రిల్ 15కి వేసుకుంటే వేసుకోవచ్చు, కానీ లేట్ అయితే మాత్రం ఈ రకాన్ని పూర్తిగా అవాయిడ్ చేయాలి. ముఖ్యంగా ఈ కలువాయి మండలంలో చాలా మంది రైతులు జూన్లో నార్లు పోసుకున్నారు కాబట్టి ఇప్పటికీ కూడా ఇంకా స్టాండింగ్లోనే ఉంది, కోతలు జరుగుతున్నాయి. చాలా వరకు పంట పూర్తిగా పడిపోయింది.
భూమి నేల మీద ఆనిపోవడం వల్ల బాగా మోము వచ్చేసింది. దాన్ని ఇంకా ఎలాంటి పరిస్థితుల్లో రికవర్ అయ్యే పరిస్థితి లేదు. ఈ మొలక రావడాన్ని అరికట్టవచ్చు, కానీ పూర్తిగా పొలం మీద పడిపోయి మొలక వచ్చిన సిచ్యువేషన్ చాలా చోట్ల ఉంది. కాబట్టి దాన్ని మనం ఇంకా ఏమీ చేయలేము. సో ముఖ్యంగా రైతులకు మేము ఇచ్చే సూచన ఏంటంటే 120 రోజులకి అయిపోవాలి, మే 15 లోపల నార్లు పోసుకోవాలి. అది ముఖ్యంగా ఈ కలువాయి రైతులకి మేము చెప్తున్నాం.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.